ఫ్రెండ్స్, ఈ ట్రిక్ ఏదో నేను స్టూడెంట్ ఉన్నప్పుడు నాకు తెలిస్తే నేను హోంవర్క్ చేసేటోని కాదు కావచ్చు. మీరు కూడా ఇప్పుడు స్టూడెంట్ అయి ఉంటే మీకు కూడా యూజ్ అవుతుంది. కాకపోతే మీరు హోంవర్క్ చేయండి. మరి మీరు కూడా ఎటువంటి పనులు చేస్తే ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతారు. మ్యాటర్ ఏంటి అంటే మనం ఎవరి రైటింగ్లో అయినా సరే ఏమని రాయొచ్చు అంటే నా రైటింగ్ మీకు తెలిస్తే మీరు కూడా రాయొచ్చు, మీ రైటింగ్ నాకు తెలిస్తే నేను కూడా అదే రైటింగ్లో రాయొచ్చు. ఏ వచ్చిన తర్వాత పరిస్థితులు అనేవి ఎంత డేంజర్ అవుతున్నాయనేది తెలుసుకోవడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. యాక్చువల్ నేను చేసింది ఏంటి అంటే ఒక హ్యాండ్ రైటింగ్ని మొబైల్ కెమెరా యూస్ చేసి ఫోటో క్యాప్చర్ చేసేసి దాన్ని గూగుల్ జెమినైలోకి అప్లోడ్ చేసి ఈ ప్రాంప్ట్ ఇచ్చేసేసి దీన్ని same to same A plus B whole square formula ఉంటుంది చూసారా, దానిలాగా ఆన్సర్ ఇవ్వమని చెప్పేసి అడిగాను. విత్ ఇన్ సెకండ్స్లో సేమ్ రైటింగ్లో గూగుల్ జెమినై అనేది నాకు ఆన్సర్ అనేది ఇచ్చింది. సో మరి మొబైల్ అయితే జనరేట్ చేసిన దాన్ని మరి నోట్బుక్లోకి ఎట్లా అతక పెడతారు అని అంటే కలర్ ప్రింటర్స్ ఉంటాయి. కలర్ ప్రింటర్ల నుంచి ప్రింట్అవుట్ చేసేసి ఈజీగా నోట్బుక్లో అయితే పేస్ట్ చేసేయచ్చు. చూసారా ఏ అనేది ఎంత డేంజర్గా తయారైపోయిందో. సో మరి దీన్ని మంచిగా యూజ్ చేయొచ్చు, చెడుగా యూజ్ చేయొచ్చు. కాకపోతే మీరు మాత్రం మంచిగా యూజ్ చేయండి. మీకు రానటువంటి ఎటువంటి క్వశ్చన్స్కి సంబంధించిన ఆన్సర్నైనా సరే దీనిలో అడిగితే చాలా సింపుల్గా ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మరి రానున్న వీడియోలో జెమినై యూజ్ చేసి మనం మన స్టడీని ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనే దాని గురించి నేను ఒక వీడియో చేస్తాను. మరి ఆ వీడియో మీరు మిస్ అవ్వద్దు అంటే లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank you.